నమస్కారం. మా యొక్క SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM foundation చూసే ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళు, నా వ్యూవర్స్, నన్ను అభిమానించే నా యొక్క అభిమానులకు, యావత్ ఈ యొక్క ప్రపంచ లోకంలో ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, ఈ ప్రభు యొక్క గొప్ప బోధనలు, సూచనలు అనేది ప్రపంచంలో అమూల్యమైనది. అంతేకాకుండా ఈ యొక్క ప్రస్తుత ఉన్న యొక్క విషపూరితమైన ప్రపంచంలో ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఆ బోధనలు బోధించుకుంటూ ఒక పవిత్ర గ్రంథమైన ఒక బైబిల్ను కనుక ఎప్పుడైతే మనం అనుకరించుకున్నామో ఈ ప్రకృతిలో మనం బతికే అవకాశం ఉన్నది. అందుకు ప్రతి ఒక్కరూ ఆ బోధనను అనుకరించుకుని బతకడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైతే మంచి కొరకు ఈ ప్రకృతిలో చూపించే వాళ్ళే యూదులు. అందులో గొప్ప యూదులను యూదులు ప్రపంచానికి ఒక వెలుతురుగా చూపించిన వారు వాళ్ళంటే యేసు ప్రభు. ఎందుకంటే ఎంత జీవితం చేసినా, ఎన్ని ఒక ప్రపంచంలో ఎన్ని విజ్ఞానాన్ని వెతికినా కానీ ప్రభు యొక్క విధానాలు, ప్రభు యొక్క నడవడిక అంత అమూల్యమైనది. ఇది అందరికీ, ప్రపంచవాసులకు అందరికీ తెలుసు. కానీ దీన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. అందుకే క్రిస్మస్ పండుగ సందర్భంగా యావత్ ప్రపంచ లోకంలో ప్రతి ఒక్కరు క్రిస్టియానిటీ కాకుండా ఏ మతమైనా లేదు, ఏ వర్ణమైనా లేదు, ఏదన్నా ఏం లేదు, మంచి దానికి అనువర్తింపజేయడానికి ప్రయత్నం చేయాలి. చేసిన వాళ్ళే గొప్పవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడున్న జీవితకాలంలో, గడిచిపోయిన కాలం కంటే ఇప్పుడు జీవితకాలంలో ప్రతిదీ కూడా విషపూరితమైన ఒక పంటలు, విషపూరితమైన ఒక విధానాలు, విషపూరితమైన ఒక వాతావరణం ఉండడం వల్ల వాటి అన్నింటినీ సేధించే శక్తివంతమైన సూచనలు ఏంటంటే ఈ యొక్క బోధనములు అంత గొప్ప అన్నమాట. అంతేకాకుండా ఒక క్రిస్టియన్ సందర్భంగా ప్రతి ఒక్కరూ క్యాండిల్ ముట్టియడానికి ప్రయత్నం చేస్తారండి. అది గొప్ప యొక్క ప్రభుకు ఉండవలసిన యొక్క విధానం అది. దాన్ని డైరెక్ట్గా ఒక క్యాండిలే కాకుండా ఒక విధానమైన విచిత్రంలో ఆ ప్రభువుకు ఆ దానికి ఒక ప్రేరణలాగా కొబ్బరి నూనె ఉపయోగిస్తారు చూడండి. దాన్ని ఏదన్నా ఒక దాంట్లో పోసి ఒక వెలుతురి, ఒక వెలిగించే ఒక ప్రజాజాలంతో ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ఆ ప్రజాజాలంతో ప్రయత్నం చేస్తారో ఆ కొబ్బరి నూనెలో ద్రాక్ష రసము, అంటే ద్రాక్ష చెట్టు కనుక ఏ ద్రాక్ష చెట్టు ఇది కనిపించిన తెల్ల ద్రాక్ష అనేది, నల్ల ద్రాక్ష అనేది లేదు, చివరికి ద్రాక్ష పండు తీసుకురండి. వాటిని మెత్తగా గుజ్జులాగా చేసి ఆ యొక్క కొబ్బరి నూనెలో ఉడికించి దాన్ని దీపారాధనని ప్రయత్నం చేయండి. యేసు ప్రభు పండుగ కానీ ప్రపంచంలో ఏ పండుగ ఎవరు జరుపుకున్నా కానీ ప్రతి ఒక్క ప్రజలు దీపారాధనకు ముందు దాని యొక్క సూచనలాగా ఇచ్చి యావత్ ప్రపంచ లోకంలో ప్రతి ఒక్కరూ యేసు ప్రభు యొక్క విధానాలను నడుచుకోవడానికి, అంతేకాకుండా ఈ యొక్క ప్రపంచానికి ప్రశాంతతమైన యొక్క ఇది శాంతిని గాంక నెలకొల్పడానికి ఆయన చూపించిన విధానాలు, ఎంత భయంకరమైన వ్యాధులున్నా, ఎంత మన శరీరానికి ఎలాంటి ఒక చెడు ఉన్నా కానీ వాటి అన్నింటి చెడు చీల్చి చెండాడడానికి, మంచి బోధనలుగా నడుచుకోవడానికి మంచిగా మీ నుండి మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.